ఐపీఎల్ 18వ ఎడిషన్ మార్చి 22 నుంచి ప్రారంభం కాబోతుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరిగే ఐపీఎల్ తొలి మ్యాచ్లో కేకేఆర్ జట్టు ఆర్సీబీ జట్టుతో తలపడనుంది. కేకేఆర్ డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగుతుండగా ఆర్సీబీ మొదటి టైటిల్ కొట్టాలని ఫిక్స్ అయింది. విరాట్ కోహ్లీ కూడా మొదటి సీజన్ నుంచి ఈ జట్టుతోనే ఉన్నారు. ఈసారి జట్టును ఛాంపియన్గా నిలబెట్టడానికి వారు తన శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఈ సీజన్లో అతను శిఖర్ ధావన్ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉంది. శిఖర్ ధావన్ గతేడాది వరకు ఐపీఎల్లో ఆడాడు. కానీ కొంతకాలం క్రితం క్రికెట్లోని అన్ని ఫార్మాట్స్ నుంచి రిటైర్ అయ్యారు. ప్రస్తుతం ఐపీఎల్లో అత్యధిక ఫోర్లు కొట్టిన బ్యాట్స్మెన్గా శిఖర్ ధావన్ నిలిచాడు. కానీ ఈ సీజన్లో అతని ఈ రికార్డును విరాట్ కోహ్లీ మాత్రమే బద్దలు కొట్టగలడు. ప్రస్తుతం ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ఫోర్స్ కొట్టిన బ్యాట్స్మెన్ శిఖర్ ధావన్. ఐపీఎల్లో ఆడిన 222 మ్యాచెస్లో 221 ఇన్నింగ్స్లో 768 ఫోర్స్ కొట్టాడు. అతను ఐపీఎల్లో 6769 పరుగులు చేశాడు. ఈ జాబితాలో అతని తర్వాత రెండవ స్థానంలో ఉన్న విరాట్ కోహ్లీ ఐపీఎల్ 2025లో ఆడుతున్నాడు. ఆర్సీబీ ఆటగాడు విరాట్ కోహ్లీ ధావన్ రికార్డును బద్దలు కొట్టి ఐపీఎల్లో అత్యధిక ఫోర్స్ కొట్టిన ఆటగాడిగా మారగలడు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ 705 ఫోర్స్తో రెండవ స్థానంలో ఉన్నాడు. అతను సీజన్ బాగా ఆడితే ధావన్ రికార్డును బద్దలు కొట్టగలడు. ధావన్ కంటే కోహ్లీ 64 ఫోర్స్లో దూరంగా ఉన్నారు. కానీ గత సీజన్ను పరిశీలిస్తే కోహ్లీకి ఇదంత పెద్ద కష్టమేమీ కాదు. ఐపీఎల్ 2024లో విరాట్ కోహ్లీ మొత్తం 62 ఫోర్లు కొట్టాడు. ఈ సీజన్లో అతను 741 పరుగులు చేశాడు. గత సీజన్ అంటే 2023లో విరాట్ కోహ్లీ మొత్తం సీజన్లో 65 ఫోర్స్ కొట్టాడు. ఒకే సీజన్లో గరిష్ట సంఖ్యలో ఫోర్ల గురించి మాట్లాడుకుంటే విరాట్ కోహ్లీ 2016లో 83 ఫోర్స్ కొట్టాడు. విరాట్ కోహ్లీ ఐపీఎల్ కెరీర్లో తను 252 మ్యాచెస్లో 8004 పరుగులు చేశాడు. ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా విరాటే ఉన్నాడు. ఐపీఎల్లో పరుగుల వరద పారించే కోహ్లీ ఈసారి కూడా భారీ ఇన్నింగ్స్ ఆడే ఛాన్స్ ఉంది. ఆర్సీబీ కప్పు కొట్టాలంటే సమిష్టి ప్రదర్శనతో పాటు కోహ్లీ బ్యాటింగ్లో దుమ్మురేపాలి. మరి ఈసారి కోహ్లీ ఎలాంటి రికార్డ్స్ను క్రియేట్ చేస్తాడో చూడాలి.